Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ. ఈ స్వీట్ని మొక్కజొన్న గింజలతో రెడీ చేసుకుంటామండి. చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుంది. స్నాక్ కాకుండా ఇలా స్వీట్ ట్రై చేశారా? అలా ట్రై చేయకపోతే ఇలా ఒక్కసారి చేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్వీట్ అయితే ఎవరికైనా ఈజీగా నచ్చాల్సిందే, చాలా యమ్మీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ స్వీట్ రెడీ చేసుకోవడానికి ఒక పెద్ద సైజు కప్లోకి మొక్కజొన్న గింజలు తీసుకున్నాను. ఇవి పచ్చి మొక్కజొన్న గింజలండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి పాలకంకులు అంటారు. ఒక కప్పులోకి షుగర్ తీసుకున్నాను. ఇవి ఉంటే చాలు, చాలా ఈజీగా టేస్టీగా ఈ స్వీట్ని రెడీ చేసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు మొక్కజొన్న గింజలు తీసుకున్నాను. హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. మొక్కజొన్న కంకుల్లోనే షుగర్ కూడా వేసుకొని మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ స్వీట్ రెడీ చేసుకోవడానికి పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా మీడియంగా ఈ పిండిని మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత బైండింగ్ కోసం నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు బియ్యం పిండిని యాడ్ చేశానండి. మొక్కజొన్నల్ని మనం మిక్సీ పట్టిన తర్వాత లూజ్ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా, బైండింగ్ కోసమని రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి వేశాను. ఒకసారి బాగా కలుపుకోండి. మీకు పిండి ఇంకా లూజ్గా అనిపించినట్లయితే ఇంకొక స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. మామూలుగా మనం mokkajonna garelu రెడీ చేసుకోవడానికి పిండిని ఏ విధంగా కలిపెట్టుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా కలుపుకోండి. స్టవ్ పైన ఒక చపాతీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. బ్రష్తో ఇలా అప్లై చేసుకోండి. తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పిండిని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని చేతిలోకి వాటర్ని అద్దుకుంటూ దీన్ని పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా రెడీ చేసుకోండి. ఇలా మీడియం చపాతీలాగా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్ పై మూత పెట్టి దీన్ని కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత దాని చుట్టూ కూడా ఆయిల్ పోయాలి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత దాన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగైతే పిండి లోపల వరకు బాగా ఫ్రై అయిపోతుంది, చాలా రుచిగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ చపాతీని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చిందో.
ఫస్ట్ ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసి బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత చేతులకి వాటర్ని అద్దుకొని కొంచెం పిండిని ఇలా ప్యాన్ పైన వేసి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ఈ చపాతీ రెడీ చేసుకోవాలి. మధ్య మధ్యలో వాటర్ని అద్దుకుంటూ ఈ చపాతీని ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి దీనిని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోయాలి. కొంచెం ఆయిల్ పోసిన తర్వాత మరలా దీనిపై మూత పెట్టి ఉడికించుకోండి. అంత పిండిని ఇదే మాదిరిగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ స్వీట్ చపాతీలని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి, నాకైతే తీసుకున్న ఈ పిండికి ఇన్ని స్వీట్ చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. మీకు ఒకటి కట్ చేసి కూడా చూపిస్తానండి. చూడండి, ఇలా కట్ చేయగానే పిండి లోపల చక్కగా ఫ్రై అయిపోయింది. చాలా రుచిగా ఉన్నాయండి. చూడ్డానికి కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ స్వీట్ నచ్చుతుందని పోస్ట్ చేస్తున్నాను. ఈవినింగ్ మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే వేడి వేడిగా ఇలా చేసి పెట్టినట్లయితే ఎంజాయ్ చేస్తూ టేస్టీగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఈ స్వీట్ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్లో ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.